బీసీల కోసం బీసీ సమాజం అంతా ఏకతాటిపై వచ్చి అన్ని రాజకీయ నాయకుల యొక్క అన్ని రాజకీయ నాయకుల యొక్క రాజకీయ వీక్ష ఈరోజు బీసీల వల్ల వస్తుందనేటువంటి అంశాన్ని అన్ని పార్టీలు గ్రహించాయి. అందరూ మేధావులు గ్రహించినాకనే ఈరోజు బీసీ ఉద్యమం ఈరోజు మొదలైంది. కాబట్టి దీన్ని ఉధృతం చేస్తూ ఈరోజు బీసీలందరి గిట్టంగా, బీసీ బిడ్డలందరి గిట్టంగా ఈరోజు కదులుతా ఉన్నారు ఉద్యమం వైపు. ఈ దేశం దేశాన్నే ఈరోజు కదిలించే విధంగా, ఈరోజు పార్లమెంటుని గిట్టంగా దిగ్బంధంలోకి నెట్టే విధంగా ఈరోజు బీసీ సమాజం చైతన్యవంతమవుతుంది. దీనికి అన్ని పార్టీలు గిట్టంగా ఈరోజు మద్దతు ఇస్తా ఉన్నాయి. రాజకీయంగా నేను రేవంత్ రెడ్డి గారి కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, మీకు చిత్తశుద్ధి ఏదైనా ఈ బీసీల మీద నమ్మకం విశ్వాసం ఏదైనా ఉంటే గిట్టంగా నిజంగా మీకు సిగ్గుశరం ఏమైనా ఉంటే ఈరోజు అధికారంలో ఉన్నది కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. బీసీల గురించి హామీలు ఇచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి. మరి న్యాయ న్యాయపరమైనటువంటి అంశాలు ఇబ్బంది కలుగుతుందని మీకు తెలిసిన విషయమే కదా. రాజకీయ లబ్ధి కోసం, నీ వ్యక్తిగత లబ్ధి కోసం నువ్వు చేసినటువంటి ఏదైతే మర్మం ఉందో దీని వెనుక తప్పకుండా ఈరోజు బీసీ సమాజం గ్రహిస్తా ఉన్నది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు యావత్ బీసీ సమాజం అంతా నిన్ను ఏ విధంగా సమాధానం చెప్పాలో ఆ విధంగా సమాధానం చెప్పడానికి బీసీ బిడ్డలంతా, బీసీ సమాజం అంతా, మా సోదరులంతా సిద్ధంగా ఉన్నారంటే అంశాన్ని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదిక వేదికగా ఈరోజు నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి బీసీ బీసీలకు వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నది. ఇందులో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇది ఎలాగో ముందుకెళ్ళదు, ఈ న్యాయపరంగా అడ్డుకుంటారనేటువంటి అంశం వాళ్ళకు తెలుసు. కాకపోతే వాళ్ళు ఏ విధమైనటువంటి లబ్ధి పొందాలి, ఏ రకంగా మేము రాజకీయంగా ఎదగాలి, మాకంటూ వ్యవస్థలన్నీ మా గుప్పిట్లో ఉండాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు వారి వైఖరి కనిపిస్తా ఉన్నది రెండు ప్రభుత్వాల గిట్టంగా. అందుకనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆరు ఈ మొన్న జరిగినటువంటి బీసీల ఏదైతే మద్దతుకు వాళ్ళు కోరడం రావడం జరిగిందో అప్పుడు కేటీఆర్ గారు ఒక మాట చెప్పడం జరిగింది, బీసీలకు తప్పకుండా మేము అండగా ఉంటాం. ఆ రోజు క్యాబినెట్లో కావచ్చు, లేకుంటే చట్టసభల్లో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అధిక సంఖ్యలో అవకాశం కల్పించింది. భవిష్యత్తులో గిట్టంగా భవిష్యత్తులో గిట్టంగా బీసీ సమాజం తరపున బీసీల కోసం బీఆర్ఎస్ పార్టీ ఎల్లవెల్లలా వాళ్ళకి అండగా ఉంటుంది. తప్పకుండా వాళ్ళకి రాజకీయాల్లో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, తప్పకుండా వారి కోసం పాటుపడుతుంది, వారి హక్కుల కోసం నిరంతరం వారికి మద్దతుగా ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే మిగతా పార్టీల వైఖరి కావచ్చు, ఒకసారి మీరంతా గిట్టంగా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచన చేయండి. వీరి రాజకీయ మర్మం ఇంకా ఉన్నటువంటి కోణం ఏంది? రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచన చేస్తా ఉన్నారు? ఎందుకు ఈరోజు వారు యొక్క నిశ్శబ్దంగా ఉన్నారు, ఇప్పటి వరకు మాట్లాడడం లేదు? ఈరోజు కోర్టులో ఏదైతే మీ ద్వారా కేసులేపించి అగ్రవర్ణ నాయకుల చేతుల్లో ఈరోజు అన్ని అధికారాలు పెట్టుకొని ఈరోజు మీరు కావాలనే కదా ఈ కుట్రలు పండుతా ఉన్నారు. రాజకీయంగా ఏమి చేయలేక, రాజకీయంగా ఏమి విశ్వాసం కోల్పోతున్నటువంటి సందర్భంలో ఈరోజు నువ్వు ఈ విధమైనటువంటి నాటకాలు ఆడుతున్నావు, డ్రామాలు ఆడుతున్నావు. నువ్వు ఒక డైవర్ట్లో ముఖ్యమంత్రిగా, నువ్వు ఒక పనికి మాలినటువంటి ముఖ్యమంత్రిగా, ఈరోజు నువ్వు ఏది చేతగాని ముఖ్యమంత్రిగా ఈరోజు తెలంగాణ సమాజం అంతా ప్రశ్నిస్తా ఉన్నది, ఈరోజు విమర్శిస్తా ఉన్నది, అడుగుతా ఉన్నది. అందుకోసం ఈరోజు రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నావు, కేసులు పెడతా ఉన్నావు. మంచి పద్ధతి కాదు. నిరుద్యోగులకు నేను వస్తే రెండు లక్షల ఉద్యోగాల పైచిలకు ఉద్యోగాలు మీకు కల్పిస్తా అని మాటలు ఇచ్చి, హామీలు ఇచ్చి ఈరోజు మభ్యపెట్టి అలివి కానీ హామీలు చేత కానీ దద్దమ్మలాగా ఈరోజు తెలంగాణ సమాజం ముందు ఈరోజు నువ్వు నిరూపితమైనవు అనేది వాస్తవమా కాదా? ఈరోజు ఓ నిరుద్యోగిగా, ఒక ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులుగా ఈరోజు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, నేను గిటంగా నల్లమల్ల పులి బిడ్డని, నల్లమల్ల బిడ్డని, నీ ప్రాంత వాడిని, మరి నువ్వు ప్రాంత బిడ్డగా నేను అడుగుతా ఉన్నాను. అచ్చంపేటకే పుట్టిన ప్రాంతానికే పుట్టిన ఊరికే ఏమి చేయలేకపోతున్నావయ్యా? తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ సబ్బండ వర్గాలకు నువ్వు చేస్తావంటే నమ్మడానికి మేమైనా విఘ్నులం కాదనుకుంటున్నావా? మాకేమైనా అవగాహన లేకుంటున్నావా లేవని అనుకుంటున్నావా? మేము కూడా చదువుకున్నటువంటి యువకులంగా నిరంతరం నీకు పాటుపడతాం. ఈ తెలంగాణ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవుతాం. తప్పకుండా ఏదైతే బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వాళ్ళు సాధించేంత వరకు వారి వారికి తోడుగా, వారికి అండలుగా, వారి అడుగులో అడుగుగా మేము తప్పకుండా అన్ని కులాల తరపున, అన్ని సంఘాల తరపున జేఏసీ నాయకులంగా తప్పకుండా వారికి మద్దతు ఉంటాం. వారి పోటా పోరాటంలో భాగస్వాములు అవుతాం. అవసరమైతే మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిని గిటంగా ఈ పోరాటంలో భాగస్వాములు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులంగా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు సిద్ధంగా ఉన్నామంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో బీసీ సమాజం అంతా మాకు అండగా ఉన్నది. తెలంగాణ సాధించడంలో తెలంగాణ సాధించడంలో బీసీ బిడ్డల యొక్క పాత్ర అమోఘమైనది. వారి ఉద్యమం ఆ రోజు మాకేదైతే చేయూతను అందించారో తెలంగాణ వాదాన్ని, తెలంగాణ సిద్ధాంతాన్ని ఆ రోజు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ ఆంధ్ర పాలకుల యొక్క శక్తులను తరిమి కొట్టడానికి ఆ రోజు మేము చేసినటువంటి పోరాటంలో వారు మాకు అన్ని విధాలుగా సహకరించారు. కాబట్టి తప్పకుండా వారి హక్కుల కోసం, వారి యొక్క హక్కుల కోసం, వారి యొక్క రిజర్వేషన్ల కోసం, వారి యొక్క పోరాటంలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంటుందని, చిత్తశుద్ధిగా నమ్మకంగా వారికి అందుబాటులో ఉంటుందని ఈ విషయాన్ని నేను ఈ రోజు చెప్పదలుచుకున్నాను. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, వారి యొక్క మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు రకరకాల అంశాలకు డైవర్ట్లు చేస్తూ పనికి మాలినటువంటి విషయాలను ఈ రోజు సమాజం ముందు తెస్తా ఉన్నారు. రోజుకో అంశం తెస్తా ఉన్నారు. అవినీతి గురించి నో లేకుంటే అదో అదో కాదు. ఈ ప్రభుత్వం సరే, ఆనాడు జరిగినటువంటి ప్రభుత్వం ఏదైనా తప్పిదాలు జరిగి ఉండొచ్చు. మనిషి అన్నప్పుడు తప్పులు చేయడం సహజం, చిన్న చిన్న తప్పులు. మరియు ఆ తప్పులను సరిదిద్దుకొని నువ్వు చేస్తా అన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి చెయ్యు. ఈరోజు కాళేశ్వరం ఎంతసేపు అయినా అది ఇది అనేటువంటి అంశాలు ఎంతసేపు అవే చర్చించుకుంటా, అదే సమాజం ముందు రుద్దుకుంటా ఇంకా ఎన్ని రోజులు నీ రాజకీయ పబ్బం గడపాలనుకుంటున్నాం? తెలంగాణ సమాజం ఈ రోజు అడుగుతా ఉన్నది, నిన్ను తప్పకుండా చీల్చి చెండాడే రోజు ఒక రోజు వస్తుంది. రాజకీయ సమాధి చేసేటువంటి అవసరం ఏదో ఒక రోజు నువ్వు తెచ్చుకుంటున్నావు. దయచేసి నా ప్రాంత వాడు ముఖ్యమంత్రి అవుతుండని నా ప్రాంతం అచ్చంపేట నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇస్తే కానీ ఇది అన్ని రంగాల్లో అన్ని విధాలుగా ఈరోజు రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలుగా ఈరోజు నువ్వు వైఫల్యం చెందినావు. నిజంగా ఓ ప్రాంత బిడ్డగా నేను సిగ్గుపడుతున్నాను, ఒక నల్లమల్ల బిడ్డగా. నిజంగా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మా ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. అక్కడ గిటంగా వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు ప్రచారంలో వచ్చినప్పుడు అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతానికి విద్యాపరంగా లేకపోతే లేకుంటే అభివృద్ధి పరంగా, లేకుంటే విద్యా వైద్యంలో అన్ని రంగాల్లో నేను అభివృద్ధి చేస్తా, నేనే ముఖ్యమంత్రి అవుతున్నా, తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేసే విధంగా నేను తీసుకెళ్తా అని మాట ఇవ్వడం జరిగింది. ఇలా అనేక సబ్బండ వర్గాల్లో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గానికి ఎవరిని వదలకుండా మోసం చేసి మా హామీలు ఇచ్చి ఈరోజు మాట తప్పున్నది మాట తప్పుతున్నది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీ యొక్క వైఖరి ఇప్పటికైనా మార్చుకోండి, లేకపోతే కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమైనటువంటి అంశాన్ని ఈరోజు నేను ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒక జేఏసీ నాయకునిగా తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను. మిమ్మల్ని చీల్చి చెండాడే రోజు తప్పకుండా మేము తీసుకొస్తాం. మిమ్మల్ని రోడ్డున లాక్కొచ్చేటువంటి రోజు తప్పకుండా ఒక రోజు వస్తుందనేటువంటి అంశాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు కాస్త సోయి తెచ్చుకొని కొద్దిగా మంచిగా వ్యవహరించాలని, మంచి మాటలు మాట్లాడాలని సభ్య సమాజం ఈరోజు ఈరోజు అగౌరవపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోయి మీ మంత్రి గారు ఏమని మాట్లాడిండు? ఒక ఆడపడుచు తన కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే, ఇంటి పెద్ద చనిపోతే పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, ఎంత వాళ్ళు రోదనలో ఉంటారు, ఎంత బాధలో ఉంటారు. అలాంటి వాళ్ళని కించపరుస్తూ మాట్లాడుతూ ఈరోజు ఎందుకయ్యా మీకు రాజకీయం చేసే చేత కాదు, ఆ అంశాల మీద ఏ అంశం మీద కానీ మీకు అవగాహన లేదు, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు రాజకీయం అంటే ఈరోజు పేరెట్లు అంగడిలాగా అయిపోయింది. ఏంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఒక అవినీతి ప్రభుత్వం. ఈరోజు మంత్రుల మధ్యనే ఈరోజు వ్యత్యాసం ఏర్పడతా ఉన్నది, రోజుకు అంశం బయటికి వస్తా ఉన్నది. వాళ్ళ కమిషన్ల కోసం, వాళ్ళ కాంట్రాక్టర్ల కోసం, వాళ్ళ సంపద కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వారి వ్యక్తిగత అభివృద్ధి కోసం ఈరోజు తెలంగాణ సమాజాన్ని తాకట్టు పెడుతున్నట్టు ఈరోజు తెలంగాణ పౌరుడిగా, తెలంగాణ బిడ్డగా, ప్రజాస్వామ్య పౌరుడిగా, నిజంగా నల్లమల్ల గిరిజన రైతు బిడ్డగా ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకయ్యా, ఎందుకు ప్రతి ఒక్కరిని ఈరోజు ఈ విధంగా అన్యాయం చేస్తా ఉన్నావు? ఎందుకు? మంచి పేరు తెచ్చుకో, మంచి హోదాలో ఉన్నావు, భవిష్యత్తులో నువ్వు మంచి పనులు చేసి భవిష్యత్తులో ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయి, మాకేం అభ్యంతరం లేదు నీ మీద. కాబట్టి మంచి చేసిన వాడు చరిత్రలో నిలిచిపోయే విధంగా కేసీఆర్ గిటంగా ఈరోజు పది సంవత్సరాలు పాలన చేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల ప్రజల్లో ఏదైతే సంక్షేమం అందించి గుండెల్లో నిలిచిపోయారో ఆ విధంగా నువ్వు గిటంగా నిలిచిపోయేటువంటి ప్రయత్నం చేయి, నిలిచిపోయే కార్యక్రమాలు తీసుకోరా, ఇచ్చిన హామీని నెరవేర్చు. ఆ విధంగా నీ యొక్క వైఖరి, నీ భవిష్యత్తు కార్యాచరణ ఉండాలని నేటి తరం భవిష్యత్తు యువ నాయకులంగా మేము తెలంగాణ వాదులంగా, తెలంగాణ బిడ్డలంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంగా ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారికి ప్రశ్నిస్తా ఉన్నాం. అదే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఇటంగా నేను ఈ సమయం ఈ సందర్భంగా ఓ సూచన చేయదలుచుకున్నాను. అధికారంలో ఉన్నది మీరు కాబట్టి దయచేసి ఏదైతే బీసీ సోదరులు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలో చట్టసభల్లో ఏదైతే చట్టసభల్లో ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది కాబట్టి దయచేసి నైన్త్ షెడ్యూల్లో మీరు ఆ విధంగా చొరవ తీసుకొని బీసీ బిడ్డలందరికీ న్యాయం చేయాల్సిందిగా, బీసీ బిడ్డలందరికీ అన్ని రంగాల్లో రాణించాల్సిందిగా, వారి అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం, వారి యొక్క అన్ని వర్గాల్లో ఉన్నటువంటి బీసీ సమాజంలో ఉన్నటువంటి రకరకాల వర్గాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క మేలు కోసం మీరు పాటుపడాలని నేను బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి గిట్టంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సూచన చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.